విండీస్తో జరిగిన రెండో టెస్టులో ఏడు వికెట్ల తేడాతో భారత్ ఘన విజయం సాధించింది. విండీస్ విధించిన నూట ఇరవై ఒక్క పరుగుల లక్ష్యాన్ని టీమిండియా మూడు వికెట్లు కోల్పోయి ఛేదించింది. దీంతో టెస్టుల సిరీస్ను రెండు సున్నా తేడాతో గిల్ సేన క్లీన్ స్వీప్ చేసింది. ఈ సిరీస్ విజయంతో ప్రస్తుత టెస్టు ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడులో భారత్ బోణి కొట్టింది. ఈ సైకిల్లో భారత్కు ఇది తొలి సిరీస్ విజయం కాగా నాలుగో టెస్టు విజయం. విండీస్పై రెండు సున్నా సిరీస్ క్లీన్ స్వీప్ చేయడంతో డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో భారత్ తమ మూడో స్థానాన్ని మరింత సుస్థిరం చేసుకుంది. పాయింట్ల పర్సెంటేజీని అరవై ఒకటి పాయింట్ తొమ్మిది శాతానికి పెంచుకుంది. డబ్ల్యూటీసీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు పాయింట్ల పట్టికలో ప్రస్తుతం ఆస్ట్రేలియా అగ్రస్థానంలో ఉంది. ఇప్పటి వరకు ఆసీస్ మూడు మ్యాచ్లు ఆడగా మూడింటిలోనూ విజయం సాధించింది. తద్వారా వంద శాతం పాయింట్ల పర్సెంటేజీలో టాప్ ప్లేస్లో కొనసాగుతోంది. ఇక రెండో స్థానంలో శ్రీలంక ఉంది. లంక జట్టు రెండు మ్యాచ్లు ఆడగా ఓ మ్యాచ్లో గెలిచింది, మరో మ్యాచ్ను డ్రా చేసుకుంది. లంక జట్టు అరవై ఆరు పాయింట్ ఆరు ఏడు పాయింట్ల పర్సెంటేజీతో సెకండ్ ప్లేస్ను దక్కించుకుంది. ఇక నాలుగో స్థానంలో ఇంగ్లాండ్ నిలిచింది. ఇప్పటి వరకు ఇంగ్లాండ్ ఐదు మ్యాచ్లు ఆడగా రెండు మ్యాచ్ల్లో గెలిచింది, మరో రెండు మ్యాచ్ల్లో ఓడిపోయింది, ఓ మ్యాచ్ డ్రా చేసుకుంది. నలభై మూడు పాయింట్ మూడు మూడు పాయింట్ల పర్సెంటేజీని కలిగి ఉంది. ఐదో స్థానంలో బంగ్లాదేశ్ నిలిచింది. రెండు మ్యాచ్లు ఆడగా ఓ మ్యాచ్లో ఓడిపోగా మరో మ్యాచ్ను డ్రా చేసుకుంది. పదహారు పాయింట్ ఆరు ఏడు పాయింట్ల పర్సెంటేజీని కలిగి ఉంది. ఇక భారత్ చేతిలో సిరీస్ క్లీన్ స్వీప్ కు గురైన వెస్టిండీస్ ఆరో స్థానంలో నిలిచింది. విండీస్ ఈ సైకిల్లో ఐదు మ్యాచ్లు ఆడగా ఒక్క మ్యాచ్లోనూ విజయం సాధించలేదు. ఇక ఈ సైకిల్లో న్యూజిలాండ్, పాకిస్తాన్, దక్షిణాఫ్రికాలు ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్ ఆడలేదు. ప్రస్తుతం పాక్, సౌత్ ఆఫ్రికా మధ్య టెస్ట్ సిరీస్ మొదలైంది. తొలి టెస్టు ఫలితం తర్వాత పాయింట్ల పట్టికలో ఆ జట్టు కూడా ఎంట్రీ ఇవ్వనున్నాయి. ఇదిలా ఉంటే ప్రస్తుతం మూడో స్థానంలో నిలిచిన భారత్ తర్వాత ఆసీస్ పర్యటనలో కేవలం వన్డే, టీ ట్వంటీ ఫార్మేట్లు మాత్రమే ఆడుతుంది. తిరిగి స్వదేశం వచ్చిన తర్వాత దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్లో పాల్పడనుంది.